నిన్న మొన్న వాలంటీర్లు రిజైన్ చేయమన్నారు. రాత్రే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వాలంటీర్లు మీకు కనీసం ఒక పూట కూడా గడవట్లేదు, నేను వచ్చిన తర్వాత మీకు నెలకు 10,000 రూపాయలు జీతం ఇస్తాం, మీ అందరినీ కూడా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. మరి ఇవాళ రిజైన్ చేసిన వాళ్ళు మన వెనక్కి తీసుకుని మళ్ళా డ్యూటీలో జాయిన్ అవుతున్నారు. వైసీపీ ప్రతి వాలంటీర్ని రిజైన్ చేసి మా వైసీపీలో రండి మీకు డబ్బులు ఇస్తామంటే ఎవరు వెళ్ళని పరిస్థితి. అలాగే పెన్షన్, నిన్న మొన్న పెన్షన్లు వస్తుంటే అది ఆపేసేసి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు లేరని కోర్టు నోటీస్ ఇచ్చింది. అలాగే ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ అనేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం చేయాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఉద్యోగం చేయకూడదని వాళ్ళని పక్కన పెట్టింది. పెడితే 3వ తారీఖు పెన్షన్లు అని చెప్పాడు. ఆ మనకి దరిదాపు 1,25,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు పంచాయతీరాజులో. వాళ్ళతోటి వాళ్ళ ఇంటికి పెన్షన్ పంపించుకోకుండా వాళ్ళ సచివాలయాన్ని తెప్పించి, అది కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కమ్యూనిస్టులు గొడవ చేస్తే అక్కడ తీసుకొచ్చి ఇచ్చి అది మన మీద దాస్తున్నారు. అది మనకు సంబంధం లేదు.